మనోళ్ళు అయితే మూడు పాలు పెట్టారు ముగ్గురికి.
మంచిగా పాలు.
ఎన్ని గంటలకు వచ్చారు బాబాయ్? దీన్ని కాసుకొని తినాల ఈ జల్లెలు. ఈ సైజ్ జల్లెలు మీరు తింటే మాత్రం కింద కామెంట్ చేయర్రి. ఓ దేవుడా, ఇది ఒకటే చిటాకు ఉన్నది పో. చూడండి. ఆహా, ఖతర్నాక్ ఉంటుంది జల్లెల కూర. ఇలా తిన్నీకే మేమైతే ఒక ముగ్గురు నలుగురు వచ్చినాం. రెండు పడ్డాయిరా శేఖర్? ఐదారు పడ్డాయరా? మొత్తం అందరు గ్యాంగ్ గ్యాంగ్ అయినా, అటు ముగ్గురు ఇటు ముగ్గురు. మనం కూడా గాలం తెచ్చుకున్నాం.
లోటాలా లేవు.
లేవు నాకు మళ్ళా.
లోటాలు ఉన్నాయా? గవే.
ఇక జల్లెలు చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయో. జబర్దస్త్ జల్లెలు. అవే, పై, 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 పైకి లే, పైకి, పైకి. ఇది జీబీ జల్లెని చూపి. యా, ఇక చూడు జల్లెలు, నాటు జల్లెలు. వేటకు వచ్చిన వీటి కోసం ఇలా పట్టినాగా, 10 గల పట్టినాగా.
అదే బాగా అయితే, 10 ఎందుకైతే అది?
నిన్న 10 గల ఉన్నాయి ఇలా.
ఏ చూస్తే ఎక్కువ ఉన్నాయి ఇక.
అంటే తలెత్తాను. యా. ఆహా, ఖతర్నాక్ ఉంటుంది జల్లెల కూర. ఇలా తిన్నీకే మేమైతే ఒక ముగ్గురు నలుగురు వచ్చినాం. ఏమరా శేఖర్, నీకే ఒక్కరు తాకుతలేదు.
వాడు అది వచ్చి ఇప్పుడు వచ్చి వాడు ఎనిమిది పట్టింది టక్క టక్క మా అమ్మడ.
ఎనిమిది పట్టిందా? ఓ, తట్టింది. ఇగో.
శేఖర్ గాడు.
ఇక వాటి నీ డబ్బేది వాడు. నేను కూడా ఇప్పుడు గాలం రెడీ చేసుకుంటా. ఇగో. ఒరే, ఎన్ని అవుతుంది? ఒకటి, రెండు, మూడు. ఇగో ఇవి మనే నాలుగు పడ్డాయి జల్లెలు. ఒక నా గాలం ఎదురు. ఇగో. అమ్మా! మళ్ళీ లిక్కినారు. ఇది నా గాలం. పాతదే. కొంచెం మరమ్మతులు చేసిన. చూద్దాం, మనం పడతాయా మరి. ఎన్ని పట్టినామా? అబద్ధం ఆడకుండా చెప్పు. ఓ కొడుక, నువ్వు మంచిగా పట్టినా. డబ్బా ఎట్లా క్రియేట్ చేసిండు ఇక, చేపలు తాగకుండా. ఇక ఎన్ని జల్లెలు పడ్డాయి? మంచిగా పడ్డాయి ఇక. ఒకటి ఏడు పడ్డాయి, ఎనిమిది. మొన్న పట్టిన మంచిగా 400కు అమ్ముకున్నాం. మనమైతే మొత్తానికి అయితే గాలం అయితే వేసినాం. ఇక మన గాలం. ఇక జల చూపిరా. చూపిరా. ఏది అవపడతలేదు యార్ అది. ఆగా జల పట్టింది మనోడు. ఏయ్. మనకైతే ఒక్కటి పడతలేదు. కొడుకు ఎట్లా తిరుగుతుంది గాలం అది. మనకైతే ఇంతవరకు అయితే ఒక్కటి కూడా పడలే. గాలం చిన్న ఉన్నాయని నాకు అర్థమవుతలేదు. చిన్న గాలం. ఎయ్, ఎయ్, అవ్వ నువ్వు ఇవాళ డబ్బా నింపుతావు నాకు తెలుసు కానీ. ఇసిపి, అది లెక్క. ఇక నా బెండు నా చూసుకోరా. అది కుయ్యలేదు, కయ్యలేదు. ఎందుకు ఇది? అక్కడ రాకుండా వేస్ట్.
వాళ్ళు మంచిగా పడతారు. ఏయ్, పడారా పడలే. ఇక అందరేమో జల్లలు పడితే, ఇక మనకేమో పరకలు పడతాయి. ఇది ఎక్కడి గోసరా అయ్యా, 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 టీగురుడు. ఈ పరకనా రావు పిల్లనారా? పరకనే. అవపడతలేగా? డిస్ప్లే అవపడతలే. ఇక ఎస్ పరక. అలా గులిగిలు డిష్ తీసేసుకోవాలి నేను. ఛే, గాలం తీసిపోతుంది. దీన్ని తీసే దీన్ని అలా వారేస్తా. గాలం నుంచి డిష్ తీసేసిన. ఒక్కటి పడుతుంది జల్లని, జల్లలకి పడతాయి. నువ్వు వచ్చినావురా మొత్తం లెక్క పెట్టరా. ఎన్ని రాదు ఇవన్నీ వీడు వచ్చినాయి. నేను తెచ్చినట్టే కానీ ఇగో దీనికి కొసకు కొండి ఎక్కువ ఉంటుంది, అది కొండి లేదు అసలు. ఇది మంచిగా తింటానే పోతాను, తింటానే పోతాను. ఇగో గిట్లున్నాయి గాలం. ఇగో.
దవాఖాన
ఇది కొండి లేదు, కింద కొండి ఉంటుంది చూసినా, కొండి లేదు. చూడదాం. ఇక జల్లలు గివి, అసలైన జల్లలు ఇవి. ఇవి కూర వండుతూ ఉంటుంది చూసుకో నా స్వామి రంగ, రేంజ్లో ఉంటుంది. నేను ఒక ముళ్ళు ఒకటి తీయాలి, అది తలకి ఇక్కడ కింది చిప్ప తీయాలి. గీ నుంచి ఈడికి వస్తుంది ముళ్ళు అంతే. ఇక అంతా దవడకేసిన వాడు ఇలా తీసేయనీకి ఏముండదు. నువ్వు ఎట్లా కత్తి కత్తులు ఉంటాయి. కత్తి. మూడు, 14.
ఎన్ని పట్టినాయి?
ఆ?
ఎన్ని పట్టినాయి?
14 పడ్డాయి.
14 పట్టిందా? 14.
ఇక
అమ్మా.
మెరకు.
ఇగో వాళ్ళందరూ పట్టిర్రు మంచిగా, ఒక్కొక్కరు 20, 30 దాకా పట్టిర్రు. ఇగో మనోని గాలము అక్కడ ఒల చిక్కింది. సో నీళ్ళ దిగి అయితే ఆ గాలం చిక్కాను. ఆ బాబాయ్, ఆ ఒల మొత్తం తీసేయ్ అది. ఇగో మెల్ల మెల్ల చేదవుతుంది. ఆ సలాకలు గుచ్చుకుంటారు మరి, ముళ్ళ గుచ్చుకుంటాయి.
ఇంకోసారి అను.
ఆ సలాకలు గుచ్చుకుంటారు మరి, ముళ్ళ గుచ్చుకుంటాయి. ఆ దారం దిగదు అది. ఏ, ఆయన గుచ్చుకుంటారు. ఏం దిగుతుంది? దాని నాలుగైదు ఉన్నాయట. ఇగో, ఇగో, ఇది చూపి. అయినా పడ్డాయి కదా మరి ఇప్పుడు నీకు తిరుగుతుంటే కూడా. జల్దిరా గాలం వేయాలి, అసలు ఒక్కడి వల్ల పంచాలి, 2 గంటలు అవుతుంది. బాబాయ్, నాలుగుంటే సరే రెండు. సప్పుడు అనేయకుంటారా మెల్లగా. కావాలి భయపడి అన్ని లోపల పోసుకో ఇప్పుడు. ఏం అసలు తక్కువలే జల్లిదే. ఇది చూపి, ఇది చూపి. ఓ దేవుడా, ఇది ఒకటే చిటాకు ఉన్నాయి పో. ఏవి, ఎన్ని రెండే బే, రెండు చూపిటు. అవపడుతున్నావు దగ్గర.
నేను దగ్గర తీస్తాను తీ. పైకిలే, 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 పైకిలే. మన రెండు పడ్డాయి ఒకటే కాడ. ఫ్రెండ్స్, ఇక మనకైతే మొత్తం మూడు జల్లెలు పడ్డాయి. ఎంత ఉన్నది ఇది? ఉసిపి అల్లవాడ కదా. ఇలా వచ్చి 2 గంటలు అవుతుంది. గిబ్బితే బిత్తే మూడు పడ్డాయి. ఇవి రెండు, ఇది ఒకటి. సరే, చెట్లలో రెండు పెట్టిన. ఇంకా మొత్తం మూడు పడ్డాయి. దీన్ని కాల్చుకొని తినాల ఈ జల్లెలు. ఈ సైజ్ జల్లెలు మీరు తింటే మాత్రం కింద కామెంట్ చేయర్రి. ఆ నార జల్లెలు అంటారు, చిన్న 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 నార జల్లెనే. అవి తిన్నా కూడా కామెంట్ చేయర్రి. మనకైతే నార జల్లెలు అయితే ఐదు పడ్డాయి. ఏ జరుగురా, జల్లెలు మంచిగా ఎక్క కత్తి కత్తి ఉన్నాయి జల్లెలు అయితే.
పాలేస్తాను. నీకు ఒకటి, నాకు
మనిషికి ఎన్ని వస్తే?
125 పడితే కిలో అనుకున్నాం. అవి ఎన్ని ఉన్నాయి?
ఎంత? 125 ఏడు ఉంటాయి.
అవి ఉంటాయి, 125 అదే.
ఉంటాయి.
ఉంటాయి, ఉంటాయి.
ఉంటాయి.
లెక్క పెట్టరా, తెలుస్తుంది ఎన్ని వస్తాయి.
లేదు, అట్లా కాదు.
దూరం దూరం పెట్టి కొంచెం పాలు.
కొంచెం.
ఆ ఒక్కరు పెట్టి పెడతానుగా, ఇంకేం తీరా?
వాడు పెడతా.
ఓ దేవుడా. ఏమో, నాలుగు ఐదు, మూడు ఐదు, మూడు ఐదు. ఫ్రెండ్స్, మీరు కూడా పాలు పంచుకుంటే కింద కామెంట్ చేయరు. బరాబర్ వచ్చింది.
ఇక మనం కూడా ఇంటికి పోతాను. మనకు దగ్గర దగ్గర ఒక అరకిలో దాకా పడ్డాయి. మన ఒక్కరు అది ముగ్గురు కలిసి అరకిలో అయినాయి. ఇలా మనం వండుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఇక మన చంజీలు అయితే మంచిగా నీట్గా క్లీన్గా కడుగు అయితే అయిపోయింది. ఇక అమ్మ పొయ్యి మీద ఎత్తాంది. ఒక అర్ధ గంట అయితే మన జల్లెల పులుసు అయితే రెడీ అవుతుంది. ఫ్రెండ్స్, ఇక మన జల్లెల కూర అయితే రెడీ అయింది. ఇక చూడుర్రి, ఇందులో మా అయ్య ఏం చేసిండంటే ఒక బొమ్మెను కూడా కోసేసిండు. ఈ బొమ్మె ముక్క, ఇవన్నీ జల్లెలే. అవపడతాను ఇక. ఇట్లా మీరు ఎప్పుడైనా కూర తినే ఉంటే మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకుర్రి, ఎందుకంటే ఒక రేంజ్ ఉంటుంది. ఈ జల్లెలు అసలు దొరకనే దొరకాయి మ్యాక్సిమం అయితే. కానీ నార జల్లెలు అంటారు, అంటే న్యాచురల్గా ప్యూర్ న్యాచురల్ జల్లెలు ఇవి. ఇలా కొన్ని పెద్ద పెద్ద సైజ్ జల్లెలు కూడా ఉన్నాయి. ఒక బొమ్మె ముక్క అంటే ఒక పావు కిలో బొమ్మెను కూడా కోసేసిండు. కత్తి కత్తలు ఉంటుంది కూర మాత్రం.